ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ జాగ్రత్తగా ఉండాల్సిన సమయం, ఒక పక్క ఆనందంగా ఉండవలసిన సమయం కూడా. ఎందుకు అంటే అలాంటి ఘటనలు సంఘటనలు కొన్ని నీ జీవితంలో జరగబోతున్నాయి. భయంకరమైన సంఘటనలు కూడా జరగబోతున్నాయి. నవంబరు 3, 4, 5, 6 తేదీల్లో నీకు శుభవార్తలు ఉన్నాయి, కోట్ల ధనము ఉంది. అలాగే ఒక వ్యక్తి వల్ల మేలు, మరొక వ్యక్తి వల్ల మోసం, ఎన్ని కూడా జరగబోతున్నాయి. ఎన్నింటినీ కూడా నువ్వు తట్టుకోవాలి అంటే, భరించాలి అంటే గుండె నిబ్బరం చేసుకుని, గుండె దిటవు చేసుకొని మరి వినక తప్పదు. ఎందుకంటే ఈ 4 రోజులు నీ జీవితంలో ఒక సాధారణమైన రోజులైతే కావు బిడ్డ. ఇవి నీ జీవితంలో చెప్పుకోదగ్గ రోజులు. ఇవి సాధారణమైన రోజులు అంతకంటే కూడా కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చేసింది. ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా కూడా ఒక్కరోజు కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తావు బిడ్డ. ఎందుకంటే ఏదైనా నీ కోసం ఒక విషయం వెతుక్కుంటూ వచ్చినప్పుడు దాన్ని నిర్లక్ష్యం చెయ్యకుండా అందుకున్నప్పుడే నీ జీవితంలో నువ్వు ఎలా ఉండాలి, కష్టాల నుంచి ఎలా బయటపడాలి, నీకు రాబోయే అదృష్టాలను ఎలా అందుకోవాలి అని ఒక నీకు ఆలోచన ఉంటుంది, ఒక తెలివి ఉంటుంది, ఒక మెలకువతో ఉంటావు. ఇవేవి తెలుసుకోకుండా ఏముందిలే అని అనుకున్నప్పుడు అకస్మాత్తుగా హఠాత్తుగా అలాంటి ఘటనలు, సంఘటనలు, మోసాలు, అదృష్టాలు అన్ని నీ ముందుకు కంట పడితే కూడా నువ్వు గుర్తించలేవు. ఎందుకంటే నువ్వు దాని గురించి ఆలోచించలేదు. ఒకవేళ అలాంటప్పుడు నువ్వు గుర్తించినా కూడా దాన్ని ఎలా ఎదుర్కోవాలో తెలియక తికమక పడిపోతావు, గాబరా పడిపోతావు, ఏం చెయ్యాలో తెలియదప్పుడు. కాబట్టి ఈ రోజు నీ సాయి చెప్పే ప్రతి మాట, ప్రతి పదము, ప్రతి అక్షరాన్ని గుండు లోతుల్లోకి తీసుకోవాల్సిందే బిడ్డ. తప్పక విని తీరాల్సిందే. ఇది నీ సాయి శాసనం. ఇది జాగ్రత్త, నిర్లక్ష్యం చెయ్యకు, వదులుకోకు అంటూ బాబాగారు ఈరోజు చాలా చాలా ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. అసలు బాబాగారి మాటలు వెనుకున్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఒక వ్యక్తి వల్ల మేలు, ఇంకొక వ్యక్తి వల్ల మోసం అంటున్నారు. అసలు విషయం ఏంటి? వీడియో చివరి దాకా చూస్తేనే విషయం ఏంటని అర్థమవుతుంది. అప్పుడు ఆలోపు ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేసి పెట్టండి. బాబా గారి ఆశీస్సులు మీ మీద ఎప్పుడు కూడా ఉంటాయి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నేను ఈ గురువుగారి గురించి ఎప్పుడు ఎందుకు చెప్తూ ఉంటాను అంటే గనక, ఈయన వల్ల ఎంతో మంది లైఫ్లు బాగుపడ్డాయి, ఎంతో మంది కష్టాలు దూరం అయ్యాయి, ఎంతో మంది కన్నీళ్లు దూరం అయ్యాయి. నాకు తెలిసిన వాళ్ళు పర్సనల్ గా కూడా ఎంతో మంది చెప్తూనే ఉంటారు. నిజంగా గురువు గారు చాలా అద్భుతం చేస్తారమ్మా, కష్టాలనైతే నిమిషాల్లో తొలగించేస్తారు. ఈరోజు మేము ఈ మాత్రం ఉన్నాము అని అంటే, కష్టాల నుంచి బయటపడి ఇలా ఉన్నామంటే గురువు గారే కారణం అంటూ అంటూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ గురువు గారికి జ్యోతిష్యం చెప్పటంలో 60 ఏళ్ల అనుభవం ఉంటుందండి. ఈయన కొన్ని ముఖ్యమైన తిథులు, నక్షత్రాలు, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి రోజున ఆయన శక్తిని సిద్ధింపజేసుకుంటూ ఉంటారు. తన వాక్శుద్ధి, వాక్శక్తిని పెంచుకుంటూ ఉంటారు. అంటే ఆయన వల్ల అన్ని పనులు జరిగేలాగా శక్తిని అన్నది ఆయన సాధించుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క ప్రాబ్లంని కూడా చక్కగా ఆయన సాల్వ్ చేయగలుగుతారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురుజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. బాబా గారి సందేశం విషయానికి వస్తే, నిజానికి బిడ్డ, నవంబరు 3, 4, 5 తేదీలు ఏవైతే ఉన్నాయో నీ జీవితంలో సాధారణమైనవైతే కాదు బిడ్డ. ఇది నీ జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతున్నాయి. నీ జీవిత మార్గాన్ని పూర్తిగా మలుపు తిప్పే ఒక అద్భుతమైన ఘట్టం మొదలవబోతోంది. ఈ 4 రోజులు ఏవో సాధారణ తేదీలు అంతకంటే కూడా కాదు. ఈ 4 తేదీలు కూడా శుభాన్ని కలగజేసే తలుపులను తెరిచి అసాధారణమైన తరాల పాటు నిలిచిపోయే మార్పును, నువ్వు ఊహించని గొప్ప అదృష్టాన్ని నీ ముంగిట నిలపబోతున్నాయి. అయితే నువ్వు ఏ సందేశాన్ని వింటున్నావు, ఈ వీడియోని చూస్తున్నావు అంటే అది నీ కోసం సాయి పంపిన అత్యంత శక్తివంతమైన సూచన అని అర్థం చేసుకో. దివ్య ఆశీర్వాదమని నువ్వు భావించు. అంత బలంగా నువ్వు నమ్మి తీరాలి. ఎందుకంటే ఏ కారణం లేకుండా కూడా సాయి నీకు ఎలాంటి సందేశాలను పంపడని నీకు తెలుసు. ఇంతమంది సాయి భక్తులు ఉండగా కూడా ఇది నీ కంట పడింది, నీ చెవిన పడింది, నీ ముందుకు వచ్చింది అంటే నిన్ను ఎంచుకున్నాను కాబట్టి, నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి ఇది నువ్వు వినగలుగుతున్నావు. ఇది ఎవరి కోసమైతే రాసి పెట్టి ఉండలేదో వారికి అసలు వారు చూడలేరు, వారి నుంచి పక్కకి తప్పుకుంటుంది ఈ సందేశం అన్నది. ఈరోజు నువ్వు చూస్తున్నావంటే ఇది నీ కోసం మాత్రమే రాసి తీసుకువచ్చాను. అయితే ఇంకా ఒక్క క్షణం కూడా వృధా చెయ్యకుండా నువ్వు ఖచ్చితంగా విని తీరాల్సిందే తల్లి. ఎందుకంటే గత కొంతకాలంగా నీ మనసును బాధించిన ఒక ముఖ్యమైన సంబంధం తిరిగి నీ జీవితంలోకి అడుగుపెట్టే అవకాశం ఉంది. ఏదో ఒక కారణంతో దూరమైంది, ఏదో మాట పట్టింప, ఏదో ఒక తప్పు వల్ల, పొరపాటు కారణంగా, మనసు నొచ్చుకోవటం వలన ఏదో ఒక కారణంతో అయితే ఒక బంధం నీ నుండి దూరంగా వెళ్ళిపోయింది. మళ్ళీ నీ జీవితంలోకి అడుగు పెట్టే గొప్ప అవకాశం ఈ 4 రోజుల్లో, అంటే నవంబర్ 3, 4, 5 తేదీల్లో కనిపిస్తోంది. నువ్వు ఎంత ప్రేమగా, ఆప్యాయంగా, పట్టుదలతో ఏర్పరచుకున్న ఆ విలువైన బంధం దురదృష్టవశాత్తు కొన్ని నెలల క్రితం విడిపోయింది. నీలోని మంచి ఆలోచన, సహాయ గుణం వంటి గొప్ప లక్షణాలు ఉన్నప్పటికీ పరిస్థితులు కొన్నిసార్లు బంధాలను దూరం చేస్తాయి తల్లి. అయితే ఇప్పుడు ఆ బంధాన్ని మళ్ళీ కలిపే సమయం వచ్చేసింది. ఈ కలయిక నీ ప్రయత్నం లేకుండానే సాయి నిర్ణయంగా నీతో తిరిగి కలవటానికి పూర్తిగా సిద్ధమవుతోంది. సాయి నీకు ఒక గొప్ప కానుకను ఇవ్వబోతున్నాడు. నీ జీవితంలో కోల్పోయిన ఆనందాన్ని తిరిగి నింపటానికి నీకు అంత అనుకూలంగా మార్చబోతున్నాడు. తప్పు తెలుసుకున్న వ్యక్తి తిరిగి రాక, ఆ బంధంలో దూరమైనప్పుడు వ్యక్తి, తప్పు తెలుసుకున్న వ్యక్తి రాక ఇప్పుడు ఆ దూరమైన వ్యక్తి ఇప్పుడు తీవ్రమైన బాధతో పశ్చాత్తాపంలో ఉన్నారు. నీ విలువ, నీ స్వచ్ఛమైన ప్రేమ మరియు నీ గొప్ప వ్యక్తిత్వం గురించి వారు గత కొన్ని నెలలుగా లోతుగా ఆలోచించారు. నీ నుంచి దూరంగా ఉండటం తన జీవితంలో చేసిన అతి పెద్ద పొరపాటు అని మనస్ఫూర్తిగా గ్రహించారు. ఈ 4 రోజులు వారు ప్రతి క్షణం నీ గురించినే ఆలోచిస్తున్నారు. కూర్చున్నా, లేచినా, తిన్నా, పడుకున్నా నీ గురించినే ఆలోచనలు, నీ గురించినే తలపులు. ఎందుకంటే నువ్వు చేసిన సహాయం కావచ్చు, నువ్వు వారితో ఉన్న విధానం కావచ్చు, వారి పట్ల నువ్వు చూపించే ప్రేమ కావచ్చు, ఆత్మీయ కావచ్చు, అలాగే ఒక స్నేహితత్వం కావచ్చు, ఏదైనా కావచ్చు, అవి పదే పదే గుర్తొచ్చి వాళ్లను ఇబ్బంది పెట్టేస్తూ ఉన్నాయి. నీ సహనం, నీ తెలివితేటలు మరియు నీ గొప్ప మనసు వారిని ప్రశాంతంగా ఉండనివ్వటం లేదు. వారు తిరిగి నీతో కలవటానికి ఎలా మాట్లాడాలి, ఏ ముఖం పెట్టుకుని దగ్గరికి రావాలి అని చాలా సతమతం అయిపోతూ ఉన్నారు. ఎందుకంటే నీ స్థిరమైన ప్రేమ ముందు వారి తప్పు వారికి చాలా పెద్దదిగా కనిపిస్తోంది. అయితే నువ్వు శాంతంగా ఎదురు చూడు బిడ్డ. ఈ విషయంలో నువ్వు ఏ మాత్రం తొందరపడవలసిన అవసరమే లేదు. సరైన సమయం రాగానే ఆ వ్యక్తి తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చి మాట్లాడతారు. వారు తమ గత తప్పులన్నింటినీ కూడా నిజాయితీతో నీ ముందు ఒప్పుకుంటారు. ఆ కలయికలో వారు తమ తప్పుకు కన్నీళ్లతో నిన్ను క్షమించమని వేడుకుంటారు. నీకు నిజంగానే సహజంగా ఉండే దయగల హృదయం, నీది విశాలమైన హృదయం. ఈ మనస్తత్వం కారణంగా నువ్వు వారిని క్షమించి నిర్ణయం తీసుకోవచ్చు. ఈ తిరిగి కలయిక నీ బంధంలో మరింత బలాన్ని, ప్రేమను మరియు స్థిరత్వాన్ని పెంచుతుంది. ఈ అద్భుతమైన సంఘటన నీ భవిష్యత్తు వ్యక్తిగత జీవితానికి ఒక తీయటి మలుపు కాబోతోంది. విరోధుల గుండెల్లో భయం, నీ విజయం ముందు తల వంచే సమయం. ఒకప్పుడు నిన్ను చిన్న చూపు చూసిన వారు, నీ శక్తిని తక్కువగా అంచనా వేసిన వారు, అలాగే నీ ఎదుగుదలను చూసి అసూయ పడిన వారు ఇప్పుడు నీ గొప్ప కీర్తి, నీ అఖండ విజయం ముందు తప్పక తల వంచే సమయం అయితే వచ్చింది బిడ్డ. నీకు అన్యాయం చెయ్యాలని రకరకాల కుట్రలు పన్నిన ఆ విరోధులు కూడా ఇప్పుడు నీ ఘనతను గుర్తించి గౌరవించి శరణు వేడుతారు. క్షమాపణలు చెప్పక తప్పదు. ఇది కేవలం ఊహ కాదు, నీ సాయి శాసనం. గతంలో నువ్వు పడిన ప్రతి బాధ, కష్టపడిన, చింతించిన ప్రతి చెమట చుక్క ఇప్పుడు 100 రెట్లు కాదు, 1000 రెట్లు శక్తివంతమైన ఫలితాన్ని సునామీలా నీ జీవితంలోకి తీసుకురాబోతోంది. నీ స్వభావంలో ఉన్న నిజాయితీ మరియు పట్టుదల నీ విజయ ప్రయాణంలో నీకు వజ్రాయుధంలా నిలుస్తాయి తల్లి. ఈ సాయి కారణంగానే, నీ సాయి శక్తి నీతో ఉండటం కారణంగానే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. చాలు, నువ్వు పడిన కష్టాలు చూసా, నువ్వు అనుభవించిన బాధలు చూసా, నువ్వు పెట్టుకున్న కన్నీటిలను చూశాను. నీ ప్రతి కన్నీటి చెమ్మ నా పాదాలను కడగటం కూడా గమనించాను బిడ్డ. ఆ తడి ఇంకా నా పాదాలు ఆరలేదు. అందుకే చాలు, ఇక నా బిడ్డ జీవితంలో నేను అద్భుతాన్ని సృష్టించాలి అని అనుకున్నాను. అందుకే నిన్ను ఎవరైతే అవమానించారో, ఎవరైతే హేళన చేశారో ప్రతి ఒక్కళ్ళ నోళ్లు కూడా మూతపడిపోతాయి. నీ గురించి గొప్పగా చెప్పే రోజు వస్తుంది. వాళ్ళంతట వాళ్లే నీ దగ్గర వచ్చి తల వంచుకొని, చేతులు కట్టుకొని తల వంచుకొని క్షమాపణలు చెప్పే రోజు వస్తాయి. నీ సహాయం అడిగే రోజు వస్తుంది. ఇక్కడ నీ సాయి నీతో ఉన్నాడు. అందుకే ఈ 4 రోజులు ఏవైతే ఉన్నాయో, ఈ 3, 4, 5 ఈ తేదీల నుండి ఊహించని దిశల నుండి గొప్ప సహాయాన్ని నువ్వు పొందబోతున్నావు. నీ జీవిత లక్ష్యాలను వేగంగా తిరుగులేని విధంగా సాధించడానికి ఇది ఒక ముఖ్యమైన మార్పు. నీ అపారమైన జ్ఞానం, నీ తెలివితేటలు ఈ రోజుల్లో నీకు చరిత్రలో నిలిచిపోయే గౌరవాన్ని మరియు గొప్ప పేరు ప్రఖ్యాతలను తెచ్చిపెడతాయి. నీలోని కొత్త ఆలోచనలు మరికొత్త నైపుణ్యానికి ఇప్పుడు తగిన గుర్తింపు లభిస్తుంది. నువ్వు నిర్ణయించుకున్న ప్రతి లక్ష్యం విజయంతో కిరీటాన్ని ధరించటం ఖాయం బిడ్డ. ముందుగా ఇక్కడ నిన్ను నువ్వు ధైర్యపరచుకో, నిన్ను నువ్వు బలంగా నమ్ముకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నీ సాయికి నువ్వంటే ఎందుకంత ఇష్టం అంటే బిడ్డ, నీలో ఒక స్వచ్ఛమైన ప్రేమ ఉంటుంది, స్వచ్ఛమైన మనసు ఉంటుంది, స్వచ్ఛమైన మేధస్సు మరియు వినూత్న మార్పుకి చిహ్నంగా కూడా అన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటావు. అందుకే సాయికి నువ్వు ఒక ప్రత్యేకమైన ఒక బిడ్డవి. నీలో అన్ని కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి కాబట్టి నువ్వంటే సాయికి చాలా ఇష్టం. ఒక అపురూపమైన ఒక వ్యక్తివి నువ్వు. నీ దగ్గర ఉన్న జ్ఞానం కూడా ఎలాంటిది అంటే, శక్తి కూడా ఎలాంటిది అంటే ఒక అపురూపమైన జ్ఞానశక్తి ఉంటుంది. ఒకసారి సహాయం చెయ్యాలి అని నిర్ణయించుకుంటే ఇక వారి వెంట కొండల అండగా నిలబడతావు.
ఎదుటి వారికి సరైన పరిష్కారాన్ని చూపించటమే నీ సహజ ధర్మం. నీ ఆలోచనలు ఎప్పుడూ మానవతా విలువలను, అలాగే నువ్వు చేసే పని పట్ల చాలా అద్భుతంగా ఉంటాయి. నీ ఆలోచనలు ఎప్పుడూ కూడా భవిష్యత్తు లక్ష్యాలు, కొత్త పనుల మీద కొత్త కొత్తగా చెయ్యాలి అనే జీవితాన్ని కొత్తగా మలుపు తిప్పే విధంగా ఉండాలని ఎప్పుడూ కూడా కొత్త కొత్తగా ఆలోచిస్తూనే ఉంటావు. ఒక అద్భుత ప్రపంచంలో తేలియాడుతూ ఉంటావు. నీకు ఒక నిర్ణయం తీసుకున్నావు నువ్వు అంటే ఆ నిర్ణయం మీద ఆధారపడి ఉంటావు. అక్కడ శిలలా కూడా మారిపోతావు నువ్వు. ఒక భీకరమైన పట్టుదలతో దాన్ని సాధించకుండా అస్సలు వదిలిపెట్టవు. అయితే నీలోని అతి స్వాతంత్ర్యం మరియు భావోద్వేగాలకు దూరంగా ఉండటం కొన్నిసార్లు నిన్ను ఇబ్బంది పెడుతుంది. కష్టాలు వచ్చినప్పుడు వ్యక్తిగత సంబంధాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా కేవలం నీ పనుల మీద, నీ ప్రణాళికల మీద వాటికే ప్రాధాన్యత ఇవ్వాలని చూస్తూ ఉంటావు. నువ్వు అందరినీ త్వరగా నమ్మవు. అయినప్పటికీ కూడా నీ గొప్ప తెలివితేటలు నిన్ను అన్ని ఆపదల నుండి రక్షిస్తూనే ఉంటాయి. ముఖ్యంగా నీ సాయి శక్తి నీతో ఉంది కాబట్టి అనుక్షణం నువ్వు రక్షించబడుతూనే ఉంటావు. ఇక్కడ ముఖ్యమైన సూచన ఏంటి అంటే బిడ్డ, ఇక్కడ ఒక వ్యక్తి ప్రభావం నీకు తిరుగులేని లాభంగా ఉండబోతోంది. ఈ వ్యక్తి వల్ల మొదలయ్యే శక్తివంతమైన ఆ అద్భుతం ఎవరి వల్ల మొదలవుతుంది అంటే ఒక స్త్రీ ద్వారా నీకు గొప్ప లాభం మరియు అత్యున్నత అదృష్టం కలిగే సూచనలు ఉన్నాయి బిడ్డ. ఈ మహిళ కుటుంబ సభ్యురాలు, ఉద్యోగ సహచరి, స్నేహితురాలు నీ ఆర్థిక ప్రగతికి లాభదాయకంగా నిర్ణయానికి కారణం కావచ్చు. ఈ 4 రోజుల్లో ఆమె సూచనలు తప్పకుండా పాటించు, నీకు చాలా మంచిదవుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా గమనించు బిడ్డ. కొంతమంది నీ మేలు కోరే వాళ్ళు ఉంటారు. ఆ మేలు కోరే వాళ్ళు కూడా పైకి మేలు కోరుతున్నట్లు నటిస్తూ లోపల మోసం దాచుకుని ఉంటారు. నిజంగా లోపల నుండి నీ మేలు కోరుతున్నారా అన్న వాళ్ళ మాటలను గమనించు, వారు నవ్వే నవ్వును గమనించు, వారి కళ్ళల్లో చూపును గమనించు, వారి చేతలను గమనించు, వారి చర్యలను గమనించు. వాళ్ళు నిజంగా ఉన్నారా, మనస్ఫూర్తిగా నీ మేలు కోరుకుంటున్నారా, మోసపూరితమా అన్నది వాళ్ళ కళ్ళల్లోకి చూసావంటే ఇట్టే కనిపెట్టేస్తావు, ఇట్టే పసిగట్టేస్తావు. కాబట్టి ఒక స్త్రీ అంటే మళ్ళీ అందరినీ నమ్మి మోసపోకు. ఆ స్త్రీ నిజంగా తెలిసిపోతుంది. ఆమె నీ దగ్గర తిరుగుతున్నప్పుడు, నీతో మాట్లాడుతున్నప్పుడు నీ గుండెల్లో ఒక ప్రకంపనలు అంటే ఒక ఆత్మీయత భావన నీలో చెలరేగుతుంది. అప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తి నా కోసం మాత్రమే నా మేలు కోరుతున్నారు అని. అలా అంచనా వేసుకో, జాగ్రత్తగా ఆచితూచి అడుగు వెయ్యి. అయితే ఈ వ్యక్తి ఇచ్చే, ఈ స్త్రీ ఇచ్చే సలహాలు సూచన వల్ల నీ జీవితం అయితే మారబోతోంది, అదృష్టంగా ఉండబోతోంది. ఇక్కడ నువ్వు తెలిసో తెలియకో చిన్న చిన్న తప్పులు పొరపాట్లు చేయబోతున్నా తను దిద్దుతుంది. ఇది తప్పు, ఈ దారి వద్దు, ఈ పని ఇలా చెయ్యకు, అది అలా చెయ్యకు అంటూ తను అన్ని మంచి సలహాలు ఇవ్వటంతో ఎక్కడైనా నష్టపోయే అవకాశం ఉన్నా కూడా దాని నుంచి చక్కన బయటపడతావు. అలాంటి అద్భుతంగా తను నీ జీవితాన్ని అయితే మార్చగలుగుతుంది. ఇక్కడ ఇంకొక వ్యక్తి వల్ల చెప్పాను కదా, ఒక వ్యక్తి వల్ల మేలు, ఒక వ్యక్తి వల్ల మోసమని. ఇక్కడ ఒక స్త్రీ వల్ల నీకు మేలు జరగబోతోంది. ఇక్కడ ఒక పురుషుడు వల్ల నీకు అయితే మోసం జరగబోతోంది బిడ్డ. ప్రమాదకరమైన ముప్పు ఉంది. అదేవిధంగా ఈ 4 రోజుల్లో ఈ పురుషుడి కారణంగా నష్టం లేదా తీవ్ర ఆర్థిక ఇబ్బందులు కలిగే స్పష్టమైన అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇతని వల్ల అనవసర ఖర్చులు, తప్పుడు సలహాలు లేదా నష్టదాయక పెట్టుబడులు పెట్టే ప్రమాదం ఉంది. ఇక్కడ నవంబర్ 3, 4, 5 తేదీల్లో ఈ వ్యక్తితో డబ్బు లావాదేవీల విషయంలో, పెట్టుబడుల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండు. కీలక హెచ్చరిక ఏంటో తెలుసా? సొంత బంధువుల నుండి ఆర్థిక ముప్పు రాబోతోంది. నీ జీవితంలో అత్యంత కీలకమైన ఆర్థిక విషయాలకు సంబంధించి రక్త సంబంధీకుల రూపంలోనే ఒక భయంకరమైన ప్రమాదం పొంచి ఉంది. నీ మంచి స్థితిని చూసి ఓర్వలేని తీవ్ర అసూయతో రగిలిపోతున్న ఒక వ్యక్తి నీ నాశనం కోరుకుంటూ నిరంతరం ప్రయత్నిస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. ఇది కేవలం అసూయ కాదు, నీ ఆర్థిక పురోగతిని వేళ్లతో సహా పెగిలించేసి ఒక దుర్మార్గపు కుట్ర. నీ బలహీనతలను ఉపయోగించుకుని నీ పతనానికి దారులు వేస్తున్న ఆ వ్యక్తి పట్ల కళ్ళు తెరిచి ఉండు. నీ ధనానికి సంబంధించిన వివాదంపై కఠిన హెచ్చరిక ఉంది బిడ్డ ఇక్కడ. ఎందుకంటే నీకు చట్టబద్ధంగా రావాల్సిన కొంత డబ్బుని నీ రక్త సంబంధీకుల్లో ఒకరు దురుద్దేశంతో వాడుకుంటూ అక్రమంగా అనుభవిస్తున్నారు. నీ కష్టార్జితాన్ని తమ స్వార్థ ప్రయోజనాల కోసం దొంగలిస్తున్నారు. ఈ సమస్యను నువ్వు ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా ధైర్యంగా ఎదుర్కోవలసిన తక్షణ సమయం ఇదే. డబ్బును తిరిగి తీసుకునే క్రమంలో వ్యూహం నీ డబ్బును తిరిగి ఇవ్వమని అడిగినప్పుడు ఆ సంబంధికులు తప్పకుండా ఎదురు తిరుగుతారు. వారు తమ తప్పును ఒప్పుకోకుండా నిన్ను నిందించటానికి లేదా బెదిరించటానికి ప్రయత్నించవచ్చు. అందుకే ఈ విషయంలో భావోద్వేగాలకు తావు ఇవ్వకుండా తెలివిగా మరియు ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాల్సిన సమయం అయితే వచ్చేసింది. అనుభవం ఉన్న పెద్దల సహాయం తప్పక తీసుకో బిడ్డ. నీ ఇంట్లో నీ అమ్మా నాన్నలు కానీ పెద్దవారు కానీ వారి దగ్గర సలహాలు తీసుకో. వారి చెడు ఉద్దేశాలను ముందుగానే గ్రహించి గట్టి ప్రణాళికతో ముందుకు వెళ్ళి వారిని దెబ్బ కొట్టాలి. ఇక ఆ వ్యక్తి ఎవరు, ఎవరు మోసం చేయాలనుకుంటున్నారు, ఎవరు నీ చెడు కోరుతున్నారు, ఎవరు కుట్రలు పన్నుతున్నారు, ఎవరు నీ ఆస్తిని కాజేయాలనుకుంటున్నారు, ప్రతి ఒక్కటి కూడా ఇప్పటికే నీ మనసుకు తట్టే ఉంటుంది బిడ్డ. నీ మనసులోకి ఆలోచన అయితే వచ్చే ఉంటుంది కదా. ఇంకా నీకు ఆలోచన రాలేదనుకో, ఒక్కసారి నీ సాయి నీ మనసులో తలుచుకుని గట్టిగా గుండెలెండా ఊపిరి పీల్చుకొని కళ్ళ మూసుకో. వాళ్ళ రూపం నీ కళ్ళ ముందు సాక్షాత్కారం అవుతుంది. వాళ్ళు నీ జీవితంలోకి వచ్చాక ఏం జరిగింది, ఎంత నష్టపోయావు, ఎంత గాయపడ్డావు, ఎంత బాధపడ్డావు, వారి వలన నీకేమేం జరిగింది అని అంతా కూడా ఒక అంచనా వేసుకో, లెక్కలు వేసుకో. వాళ్ళు ఎవరని నీకు ఇట్టే అర్థమైపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే వచ్చింది బిడ్డ. నీకు ఇవన్నీ కూడా నీ మీద జరుగుతున్న ఇక్కడ ఇవన్నీ కూడా నీకు తొలగిపోవాలి అంటే, నీ మీద జరుగుతున్న కుట్రలన్నీ తొలగిపోవాలి అంటే, నీ మీద ఉన్న దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోవాలి అంటే నీకు నీ సొంత విషయాలను ఎవ్వరికీ కూడా అస్సలు చెప్పకు. ఎంత సంపాదిస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఎంత కూడబెట్టావు, ఎవరికి ఏమి ఇస్తున్నావు, ఏ విషయాల్లో కూడా చెప్పకు.
ఎవరైనా కనిపిస్తే మనస్ఫూర్తిగా ప్రేమగా గుండెల నిండా పలకరించాయి, అంతేగాని నీ సొంత విషయాలు తీసుకొచ్చి వాళ్ళ చేతిలో పెట్టకు. అలా పెట్టావంటే వాళ్ళు నీతో బాగున్నప్పుడు బాగుంటారు, నీతో చెడిన రోజు వాళ్ళు దాన్ని ఒక ఆయుధంలో వాడుకొని ఎక్కడ కావాలో అక్కడ ఉపయోగిస్తారు. అప్పుడు నీ పతనానికి దారి తీసే ఎన్ని ఘటనలైనా కూడా వాటితో చేయిస్తారు. కాబట్టి జాగ్రత్త. ఇక నీకు ఉన్న ఈ శత్రువుల పీడ కానీ నరఘోష కానీ ఇవన్నీ కూడా తొలగిపోవాలి అని అనుకుంటే ఒక గుప్పెడు కళ్ళుప్పును తీసుకుని రాళ్ళుప్పును తీసుకుని దిష్టి తీసి పక్కకు పడవేయి బిడ్డ. ఒకరోజు నీ సాయి మందిరానికి వెళ్ళి నీ సాయికి పసుపు పువ్వులను సమర్పించేసి అక్కడ నీ సాయి విభూతిని తీసుకొచ్చి ప్రతిరోజు నుదుటిన ధారణ చేసుకో. ఎవరు ఎలాంటి చెడు ప్రయోగాలు చేసినా, కుళ్ళుతో చూసినా, ఏడుపు కళ్ళతో చూసినా, దృష్టి కళ్ళతో చూసినా ఏవి కూడా నిన్ను తాకలేవు. ఎందుకంటే నీ నుదిటిన నీ సాయి శక్తివంతమైన విభూతి ఉంది. ఆ విభూతి వాటన్నింటినీ కూడా పటాపంచలు చేసేస్తుంది. నిన్ను ఒక రక్షణ వలయంలో ఉంచుతుంది, ఒక రక్షణ కవచమై నిన్ను కాపాడుతుంది. కాబట్టి ఎవరు ఎన్ని కుట్రలు చేసినా నిన్ను ఏమీ చేయలేరు బిడ్డ, వారి తరం కూడా కాదు. మరి ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు బాబా అంటే, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి కదా బిడ్డ. నీ చుట్టూ ఏం జరగబోతోంది, నీ చుట్టూ ఎలాంటి మనుషులు ఉన్నారు, ఎవరితో ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి అన్నది నీకు కూడా తెలియాలి కదా. అస్తమానం మోసపోకూడదు కదా, అస్తమానం దెబ్బ తినకూడదు కదా. అందుకే జాగ్రత్తలు చెప్పటానికి ఒక తండ్రిగా ఇదంతా నీ ముందు ఉంచాను. ఒక తండ్రి తన బిడ్డకు జాగ్రత్తలు చెప్తూనే బిడ్డ కష్టాల్లో పడబోతుంటే ఎలా అయితే రక్షించుకుంటాడో అదే విధంగా ఈ సాయి కూడా నిన్ను రక్షించుకుంటాడు బిడ్డ. నువ్వు భయపడాల్సిన పని లేదు, కాసింత జాగ్రత్తగా ఉండు అంతే. ఆ పైన అంతా నీ సాయి చూసుకుంటాడో, భారం అంతా నీ సాయిదే, ప్రశాంతంగా ఉండు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.